నమస్కారం, నేను డాక్టర్ శ్రీనివాస్ చెల్మెల, సంస్కృతి కేరళ ఆయుర్వేద పంచకర్మ క్లినిక్ నుంచి మాట్లాడుతున్నాను. ఈరోజు మనం డిస్కస్ చేసే టాపిక్ వచ్చేసి వెన్నుపూస, దాని సంబంధిత వ్యాధులు, వాటి చికిత్స గురించి మాట్లాడతాము. వెన్నుపూస గురించి నిజంగా ఎందుకు మనము ఇంత కేర్ తీసుకోవాలంటే, మన శరీరం అనేది మనం చూడండి, మనము ఎవరైనా ఇంటి పెద్దని అంటే back bone of the house అంటాం. అంటే మన బ్యాక్ బోన్ ఇది. అంత మన శరీరానికి మిగతా ఎటువంటి యాక్టివిటీస్ అంటే మన చలనము, మన మూమెంట్స్ కానివ్వండి, మన యాక్టివిటీస్ అన్నీ కూడా మన వెన్నుపూస మీద ఆధారపడి ఉంటుంది. కానీ మనం ఏం చేస్తున్నామంటే చాలా లైట్గా తీసుకుంటాం. ఎందుకు ఆ మాట అన్నానంటే, ఎప్పుడైతే వెన్నుపూస మీద నొప్పి లాంటిది చూస్తామో చాలా క్యాజువల్గా ఏం కాదు, రెస్ట్ తీసుకుంటే తగ్గిపోతుంది, లేదంటే పెయిన్ కిల్లర్ తీసుకుంటే తగ్గిపోతుంది, లేదా ఏదైనా వ్యాయామం లాంటివి చేస్తే తగ్గిపోతుంది అనేది ఒక కాన్సెప్ట్ ఉంటుంది. కానీ మీరు చూస్తే ఒక ఎముక అరగాలంటే ఒక 3 నుంచి 4 సంవత్సరాలు పడుతుంది. మనకి చాలా ముందుగానే చాలా హింట్స్ ఇస్తుంది మన వెన్నుపూస. ఏంటంటే నొప్పి అనేది నిజంగా యాజ్ ఆయుర్వేద వైద్యుడిగా నేను చెప్పేది, నొప్పి అనేది లాస్ట్ సిమ్టమ్. మన శరీరము ఎప్పుడైతే డిస్కంఫర్ట్గా ఫీల్ అవుతుంది, దాన్ని గుర్తించడం ఎలా? రోజువారీ చేసే యాక్టివిటీస్ కూడా చాలా ఇబ్బందిగా, ఏదన్నా బరువు ఎత్తాలన్నా నొప్పి వచ్చేయటము, పొద్దున్న లేస్తూ లేవడం కూడా చాలా స్టిఫ్గా లేవటము, ఇవి లక్షణాలుగా చూస్తుంటాం. ఇలాంటివి అయినప్పుడే మనం అర్థం చేసుకోవాలి మనకి ఏదో ఇబ్బంది అవుతుంది. మన శరీర తత్వాన్ని మనం తెలుసుకోవాలి. వాతపైత్య కఫ, దీన్ని ఒక ఆయుర్వేద వైద్యుడిని మీరు ఒకసారి కలిసి ఒక సలహా తీసుకోగలిగి ప్రాపర్గా దాన్ని గుర్తించగలిగితే ఈ వెన్నుపూస సంబంధిత వ్యాధుల్ని చాలా ఎర్లీ స్టేజ్లోనే పరగకుండా మనం కంట్రోల్ చేసిన వాళ్ళం అవుతాం. అదైతే అసలు ఏంటి వెన్నుపూస వ్యాధులు, అది ఏంటి, ఎవరికి వస్తుంది అనేది తెలుసుకుందాం. మీరు చూసుకుంటే ఇది మనకి మన బ్రెయిన్ నుంచి చూసుకుంటే బ్యాక్ బోన్ అంటాం. That cervical ఉంటుంది, థొరాసిక్ ఉంటుంది, లూంబార్ ఉంటుంది, సాక్రమ్ ఉంటుంది, కోసిక్స్, ఇలా 33 జాయింట్స్, 33 బోన్స్ ఒకదాంతో ఒకటి జాయింట్ అయి ఉంటుంది. మిగతా జాయింట్స్, మిగతా బోన్స్ లాగా ఇవి పెద్ద బోన్స్ కావు, చాలా చిన్న చిన్నవి ఒకదాని మీద ఒకటి పేర్చబడి ఉంటాయి. వీటి కనెక్షన్ ఎలా ఉంటుందంటే క్రేనియల్ నర్వ్స్ అలానే స్పైనల్ నర్వ్స్, అంటే నరాలు అనేవి ఒకదానితో ఒకటి పేర్చబడిన ఈ వర్టిబ్రా, దీన్నే వర్టిబ్రా అంటాం. 33 వర్టిబ్రా అనేది దాంట్లో లోపల నుంచి వెళ్తూ ఉంటాయి. అలానే మీరు చూసుకుంటే ఈ వెన్నుపూస అనేది సర్వైకల్ మెయిన్గా మనకి చూసేది ఎక్కడ వెన్నుపూస అంటే వెన్నుపూసలో నొప్పి వచ్చేది సర్వైకల్ అంటే మెడ దగ్గర, అలానే నడుము దగ్గర. ఈ మెడ దగ్గర ఉండే ఈ ఏవైతే సర్వైకల్ స్పైన్ ఉంటుందో 7 ఉంటాయి, C1 నుంచి C7 వరకు. వీటిలో నేను చెప్పినట్టు ఈ నరాల మీద ఒత్తిడి పెరగటం. ఎందుకు పెరుగుతుంది ఒత్తిడి అంటే, ఎవరైతే ఎక్కువ డెస్క్ జాబ్, ఎక్కువ సిస్టమ్ ముందు ఎక్కువ కూర్చుంటారు, ల్యాప్టాప్ ముందు మౌస్ పట్టుకొని, లేదంటే టీవీ కానీ, ఇవాళ రేపు మొబైల్ కూడా అదే పనిగా ఒకటే పొజిషన్లో ఉండటము, ఆర్ ఈ బంపీ రోడ్స్ అంటాం, అంటే జర్క్స్ లాంటివి వెళ్ళటం వల్ల కూడా దీని మీద ప్రెషర్ పడుతుంది. అలానే వెన్నుపూస మీద కూడా ఈ జర్క్స్, మనం టూ వీలర్స్లో వెళ్ళినప్పుడు జర్క్స్ వల్ల, వెహికల్ మీద వెళ్ళినప్పుడు వాటి ముందే ఈ కుషన్ లాంటిది దెబ్బతినడం జరుగుతుంది. కాకపోతే ఇది ఒక రోజుకు జరగకపోవచ్చు, ఓవర్ పీరియడ్ ఆఫ్ టైం దాన్ని మనం పట్టించుకోకపోతే అవి ఒకదాని మీద ఒకటి బరువు అది రాపిడి వల్ల దాని లోపల ఉండాల్సిన ఫైబ్రస్ మ్యాటర్ ఏదైతే గుజ్జు లాంటిది ఉంటుందో అది బోన్లో నుంచి ఎముకలు దాన్ని బ్రేక్ అయ్యి మనం చూస్తాం, హెర్నియేషన్ అంటాం. దానిలో నుంచి డిస్క్ బల్జ్ అయ్యి దానిలో ఉండాల్సిన ఫైబ్రస్ మ్యాటర్ బయటికి వచ్చేసి ఆల్రెడీ అక్కడ ఒత్తుకుపోతున్న నరం మీద ఇంకా ఒత్తిడి వల్ల మొత్తం ఆ ఏరియా అంతా స్టిఫ్ అయిపోవడం చూస్తుంటాం. ఆ ఏరియాలో ఏంటి, ఈ నర్వ్స్ వెళ్తాయి కాబట్టి ఆ నర్వ్ చేసే పని కూడా ఆ రక్త ప్రసరణ ఆగిపోవటం వల్ల మనం చూస్తే నెక్ కూడా కదిలించకపోవటము, స్టిఫ్నెస్ చూస్తాం. అసలు ఎన్ని రకాలుగా ఉంటుంది అంటే ఇది సర్వైకల్ స్పాండిలైటిస్ అంటాము మెడలో వస్తే, అలానే లూంబార్లో వస్తే, నడుములో వస్తే లూంబార్ స్పాండిలైటిస్ అంటాం. మేజర్గా లూంబార్ స్పాండిలైటిస్ నడుము దగ్గరకు వచ్చినప్పుడు ఏంటంటే ఇక్కడ బ్రాడ్గా కొన్ని జాయింట్స్ ఉంటాయి కాబట్టి రెస్ట్, అలానే ట్రీట్మెంట్స్, అలానే కొంచెం వ్యాయామము, ఔషధాలు ఇస్తే తొందరగా రికవరీ అవుతారు. బట్ సర్వైకల్ దగ్గరకు వచ్చేసరికి ఏంటంటే పోస్చర్ మీరు చూసుకుంటే ఇది బ్రెయిన్ రిలేటెడ్ కూడా ఉంటుంది, క్రేనియల్ రిలేటెడ్ కూడా ఉంటుంది. అంటే ఎందుకు బ్రెయిన్ రిలేటెడ్ అన్నా అంటే మనిషి ఎంత ఎక్కువ ఆలోచించడము, ఆ యాంగ్జైటీ కాకపోతే కోపము, ఇవన్నిటి వల్ల ఈ ప్రెషర్ పెరిగి ఆల్రెడీ ఒత్తిడి జరిగి ఈ నరాల మీద బలమైన లేకపోవటం వల్ల ఈ ఒత్తిడి వల్ల ఇంకా ఇంకా డ్యామేజెస్ జరిగే ఛాన్స్ ఉంటుంది. అలానే మన షోల్డర్లో ఉండే ఈ మజిల్ కూడా ఎప్పుడైతే ఫ్రోజన్ షోల్డర్ అంటాం, అది గట్టిగా అయిపోవటం వల్ల కూడా ఆ నొప్పి కూడా ఈ నర్వ్స్ మీద తెలుస్తూ ఉంటుంది. సో అందుకనే సర్వైకల్కి లూంబార్కి మనం చూసుకుంటే ఈ మేజర్ డిఫరెన్స్ ఉంటుంది. ప్లేసింగ్ అంటే దాని పోస్చర్ వల్ల డిఫరెంట్గా ఎఫెక్ట్ పడే ఛాన్స్ ఉంటుంది. బట్ ఏది ఎటువంటి ఎముకలు అరిగినా, ఎటువంటి లూంబార్ స్పాండిలైటిస్ కానీ సర్వైకల్ స్పాండిలైటిస్కి కానీ, అదే కాకుండా కొన్ని సందర్భాల్లో నేను చెప్పినట్టు ఇవి మనము మన లైఫ్ స్టైల్ వల్ల కాకుండా, ఫుడ్స్ వల్లనే కాకుండా జెనెటిక్ ఫ్యాక్టర్స్ వల్ల, మెటబాలిక్ ఫ్యాక్టర్స్ వల్ల కూడా ఉంటుంది. అదే యాంకలైజింగ్ స్పాండిలైటిస్ అంటాము, దాన్ని బ్యాంబూ స్టిక్ ఆర్థరైటిస్ అంటాం. మీరు చూసుకుంటే వాళ్ళలో ఒక వెదురు బొంగులాగా మొత్తం స్పైన్ అంతా అయిపోతుంది. ఎందుకంటే అది బ్లడ్లోనే HLA-B27 అనేది పాజిటివ్గా ఉండటం వల్ల ప్రతి వెన్నుపూసలో ఉండే ప్రతి నర్వ్ని, జాయింట్ని అది తినేయటం, అది జాయింట్ని డీజనరేట్ చేస్తుంది, డ్యామేజ్ చేస్తుంది. సో మరి డాక్టర్ వీటి లక్షణాలు చూసుకుంటే, సిమ్టమ్స్ చూసుకుంటే చేతులు తిమ్మిర్లు లాగా ఉండడము, గుండె దడ రావటము, అలానే వెన్నుపూస L3 L4లో నుంచి వెళ్ళే సయాటికా నర్వ్, సయాటికా అనేది వ్యాధి కాదు, ఆ నర్వ్ని ఎప్పుడైతే ఒత్తుకుపోతుందో తొడల వెనక భాగం నుంచి మోకాలు వరకు, అలానే కండర మన కఫ్ మజిల్ వరకు కూడా నొప్పి, మంట, తిమ్మిర్లు చూస్తుంటాం. అంటే డయాబెటిక్ వాళ్ళల్లో న్యూరోపతిలు ఎలా ఉంటుందో అలాంటి తిమ్మిర్లు చూస్తాం. ఇంకా దీనికి క్లాసికల్ సిమ్టమ్ అంటే కుంటినట్టు నడవటం, ఒక కాలు తీసి ఒకటి వేయటానికి కూడా చాలా ఇబ్బంది పడిపోవడం చూస్తుంటాం. వీటికి అయితే మనం ఇక్కడ ట్రీట్ చేయాల్సింది అంటే సిమ్టమ్స్ని కాదు, ఉట్టి ఏదో పెయిన్ ఉందా రిలీఫ్ చేయడం కాదు, ఈ అరిగిన వాటిని మరి ఎలా చేయాలి? నేను ఇంతకుముందు చెప్పినట్టు డిస్క్ బల్జ్ అయ్యి అది బ్రేక్ అయ్యి నరాల మీద ఒత్తిడి జరిగినప్పుడు ఏం చేయాలంటే ఫస్ట్ ఆయుర్వేదంలో దీన్నే వాతశమనం అంటాం.
వీటికి సపరేట్గా కొన్ని తైలాస్ని మనం చేసి గ్రీవవస్తి అంటాం. అంటే సర్వైకల్లో పిండి లాంటిది పెట్టి ఆయిల్స్ దారలాగా వేయటము, లుంబార్లో కటి వస్తి అంటాం, అక్కడ కూడా ఆయిల్స్ని దారలాగా వేయటము, కొన్ని మందుల్ని పొట్లి చేసి చేయటం వల్ల ఫస్ట్ థింగ్ ఆ గట్టిపడిన మజిల్స్ రిలాక్స్ అయ్యి దానిలో ఉండే నర్వ్స్ రిలాక్స్ అయినప్పుడే అప్పుడు బోన్ ప్రెషర్ తగ్గుతుంది. అంతేగాని మనం స్టార్టింగే బోన్ గురించి కాల్షియాలు, పెయిన్ కిల్లర్స్ ఇస్తే ఎటువంటి ఉపయోగం ఉండదు. అప్పటికప్పుడు తగ్గొచ్చు, కానీ లాంగ్ రన్లో ఇంకా డ్యామేజెస్ జరుగుతాయి. బట్ ఆయుర్వేద కాన్సెప్టే మూల కారణాన్ని తగ్గించగలిగితే, ఎప్పుడైతే మజిల్కి స్ట్రెంగ్త్ ఇచ్చి నర్వ్స్ని రిలీవ్ చేయగలుగుతామో బోన్ ప్రెషర్ కూడా తగ్గి అది స్లోగా కంట్రోల్కి వస్తుంది. అయితే ఇంకోటి సర్వైకల్లో ఉన్నప్పుడు నస్యకర్మ అనేది కూడా అడ్వైస్ చేస్తుంటాం. నస్యకర్మ అంటే మన ముక్కు ద్వారానే మన ఆక్సిజనేషన్ పెరుగు ఉంటుంది. కొన్ని ఔషధాలు ఇవ్వటం వల్ల బ్రెయిన్లో జరిగే ఈ కంప్రెషన్ అంతా రిలాక్స్ అయ్యి సర్వైకల్ స్పైన్ మీద కావాల్సినంత ఆక్సిజనేషన్ జరిగి అక్కడ పోషకం అనేది మళ్ళీ నరిష్మెంట్ అయ్యేందుకు హెల్ప్ అవుతాయి. అలానే టైంకి ఫుడ్ తీసుకోవడము, రెస్ట్గా ఉండటము, ఎందుకంటే తప్పదు కొన్ని యాక్టివిటీస్ లైక్ బరువు ఎత్తడాలు, లాగటాలు కానివ్వండి, టూ మచ్ ఆఫ్ ట్రావెలింగ్ చేయటము, ఎక్కువసేపు నిలబడటము, మెట్లు ఎక్కడాలు దిగడాలు, బరువులు ఎత్తడం, ఇలాంటివి కొన్ని రోజుల వరకు అవాయిడ్ చేస్తూ బరువుని కంట్రోల్లో పెట్టుకుంటూ వాతాహార చికిత్సల్ని చెప్పినట్టు చేసుకుంటూ ఉంటే వెన్నుపూస సంబంధిత యాంక్లోజింగ్ కానివ్వండి, cervical spondylitis, lumbar spondylitis, sciatica, వీటన్నిటికీ కూడా సయాటికా లాంటి వాటిలలో త్రూ యానస్ ద్వారా బస్తీక్రియ అంటాం. వీటి వల్ల ఆ నర్వ్ని అన్నిటి కూడా రిలీజ్ చేయడం అవుతుంది. వీటన్నిటికీ చక్కటి పరిష్కారం ఆయుర్వేదంలో చెప్పబడుతుంది. ఇంకా వీటి గురించి మీరు తెలుసుకోవాలంటే నన్ను పర్సనల్ క్లినిక్స్లో కానీ ఆన్లైన్ కన్సల్టేషన్ కానీ చేయొచ్చు. నా నంబర్ 7658909501.